అబ్బబ్బో, చెరువు చేప మీలో ఎంతమందికి ఇష్టమో తెలియదు కానండి, నాకు ఈ చేప అంటే చాలా ఇష్టం అండి. చిచ్చి చేపల కూర అనుకునే వాళ్ళు కూడా చిరునవ్వుతో నవ్వేసేలాగా వండేసుకుందాం పదండి. అలాగే ఉల్లిపాయలని, పచ్చిమిరపకాయలని, టమాటాలని కట్ చేసి పెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇందులో శన కూడా వచ్చిందండి. అదేవిధంగా ఇన్నుండి కూడా మసాలా లేకపోతే ఎలాగండి, మనం మసాలాను కూడా రెడీ చేసి పెట్టుకోవాలి మరి. తర్వాత చూసారా, మనిషికో ముక్క కాదు ఎన్ని కావాలి అన్ని ముక్కలు వచ్చేలా వచ్చిందండి బాబు చేప. చేపను చూస్తేనే కడుపు నిండిపోయేలా ఉంది. అలాగే నాలుగు స్పూన్లు కారం, రెండు స్పూన్లు సాల్ట్ని వేసుకుని బాగా కలిపేసుకోవాలండి. బాగా కలిపేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత మన బాండీలో ఆయిల్ని వేసుకుని ఆయిల్ అనేది కాగిపోయేంత వరకు ఉండిచ్చి తర్వాత అందులో రెండు పచ్చిమిరకాయలు, రెండు కరివేపాకులు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. వాసన పోయేదాకా ఈ రెండింటిని కూడా బాగా వేయించేసుకోవాలండి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు కూడా అందులో వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా కలిపేసుకోవాలండి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగుంటుంది మరి టేస్ట్. అలాగే టమాటాలు కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని పచ్చివాసన అనేది పోయేదాకా ఉంచేసుకోవాలండి. చెల్లే చూస్తున్నావా వీడియో? చూడకపోతే వీడియోని చూసేసి వైరల్ చేయి మరి, కొద్దిగా గొప్ప వైరల్ చేస్తామని అనుకుంటున్నాను మరి. అలాగే బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుని తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా చేపలన్నిటిని ఒక్కొక్కటి వేసేసుకుని కలపకుండా అలా వదిలేసామంటే ఫైవ్ మినిట్స్ వరకు అదిరిపోయే చేపల కూర అనేది రెడీ అయిపోద్దండి. చేప ఏగుతుంటేనే వచ్చి వాసన అనేది మామూలుగా లేదు. తర్వాత ఉసిరికాయ సైజ్ అంత చింతపండును కూడా నానబెట్టుకుని పెట్టుకున్నాం కదా, అది రసాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ మసాలాను కూడా యాడ్ చేసుకుని పులుసు అనేది తీసుకుని చేపల్లో వేసుకుంటే మన చేపల పులుసు అనేది రెడీ అయిపోతుందండి. చిచ్చి చేపల కూర అనుకుని చేదరించుకునే వాళ్ళు కూడా చాలా బాగుంది అంటూ తినేస్తారు. ఏమనుకుంటున్నారు మరి? కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఉంటాను.